నేను పదిహేను సంవత్సరాల నుంచి ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నానండి అంటే నేను రెగ్యులర్గా చూసేదంతా కూడా పేద ప్రజలు కొంతవరకు ఎక్కువ అవగాహన లేని వాళ్ళు అలాంటి వాళ్ళు మాత్రమే ఎక్కువ మేము చూస్తుంటాం సో వాళ్ళల్లో మేము జనరల్గా చూస్తుంటాం అంటే మూఢ నమ్మకాలు అంటే పసుకలు అయినాయి అని చెప్పేసి వాత పెట్టుకోవడము లేకపోతే ఏదో పసరు మందులు తాగడము లేకపోతే పాము ఖర్చిందని చెప్పేసి మంత్రం వేయించుకోవడానికి వెళ్ళడము తేలు ఖర్చిందని మంత్రం వేయించుకోవడానికి వెళ్ళడము ఫిట్స్ వస్తున్నాయి అంటే తాళం చేతుల చేతిలో పెట్టడము అట్లాంటివి అనేక రకాలుగా వైద్యపరమైన విషయాల మీద అవగాహన లేకపోవడం వల్ల అనేక మంది ప్రజలు తమ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం అనేది మేము రెగ్యులర్గా చూస్తుంటాం అవి చూసి చూసి అలా కాదు ఒక రోగికి చికిత్స చేయడం అనేది మాత్రమే నా బాధ్యత అనుకుంటే అది కరెక్ట్ కాదు అనే ఉద్దేశంతోనే ప్రజలలో వైజ్ఞానిక దృక్పథాన్ని పెంచడానికి లేకపోతే సైన్స్ పట్ల అవగాహన పెంచడానికి నా వంతు ప్రయత్నం నేను చేయాలి అనే ఉద్దేశంతో నేను అనేక రకాలుగా అనేక సోషల్ మీడియాలో కానీ లేకపోతే విజ్ఞాన దర్శని ద్వారా కానీ ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ నేను అవగాహన కలిగిస్తూ ఉంటాను పొటాషియం పర్గన పర్మాంగనేట్ మీద గ్లిసరిన్ వేయడం వల్ల అక్కడ రసాయక చర్య జరిగి వంట వస్తుంది నాకు ఎందుకు ఆ కెమికల్ రియాక్షన్ అని ఎవరైనా ఇందులో అనుకుని ఉంటే కెమికల్ రియాక్షన్స్ తెలుసుకోకండి కెమికల్ ఈక్వేషన్స్ నేర్చుకోకండి కానీ ఎవరైనా అలాంటిది ఏదైనా చేసి ఇది నేనేదో మాయ చేస్తున్నా ఏదో మహిమ వల్ల చేస్తున్నా అని చెప్తే కాదు ఖచ్చితంగా దాని వెనకాల సైన్సే ఉండి ఉంటుంది అనే నమ్మకాన్ని ముందు ముందు పెంచుకోండి అంతే ఎవరైనా సరే ఏదైనా అశాస్త్రీయమైన విషయం చెప్తే టూ డేస్ బ్యాక్ సైన్స్ డే నేషనల్ సైన్స్ డే అని చెప్పేసి మన విజ్ఞాన దర్శిని వాళ్ళు ఇరవై రెండు రాష్ట్రాలు తిరిగి ఈ నెల మొత్తం ఇంత చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తే ఇరవై రెండు జిల్లాలు తిరిగి చేస్తే సైన్స్ డే రోజు నేను చూసిన ఒక పేషెంట్ చూసి నేను ఎంత బాధపడ్డా అంటే ఒక యువకుడు మంచి యంగ్ ట్వంటీస్ లో ఉన్న ఒక యువకుడు ఐటీఐ స్టూడెంట్ అంట ఐటీఐ స్టూడెంట్ అంట అతను వచ్చి ఏమన్నానంటే వాళ్ళ అమ్మకి ఎవరో చేతబడి ఆమె అసలు రుమటాలజీ ప్రాబ్లమ్ అంటే ఎస్ఎల్ఈ అట్లాంటివి మీరు వినుంటారండి వినున్నారో లేదో తెలియదు ఎందుకంటే దాని మీద అవగాహన లేదు అందుకే నేను ప్రస్తుతం న్యూస్లో దాని మీద త్రీ త్రీ ఇయర్స్ ట్రైన్ అయ్యి గవర్నమెంట్ హాస్పిటల్స్ ఆ డిపార్ట్మెంట్ని ఎస్టాబ్లిష్ చేయాలని ప్రయత్నం చేస్తున్నాను అది డిఫరెంట్ అనుకోండి సో కి రి రుమటాలజీ సమస్యలు అన్ని కూడా ఎట్లా ఉంటాయి అంటే చాలా తక్కువ సమయంలో చాలా క్షీణించుకోపోతారనమాట ఆరోగ్యపరంగా తినకపోవడము బక్కగా అవ్వడము ఒంటిపైన అన్ని మచ్చలు రావడం అలాంటివన్నీ అవుతుంటాయి సో అలాంటి ఒక జబ్బుతోని తను బాధపడుతుంటే వాళ్ళ అబ్బాయి వచ్చి మా అమ్మకి ఎవరో చేతబడి చేశారు దాని వల్లనే ఆమెకు మందులు కూడా పనిచేయట్లేదు కాబట్టి మేము చేతబడి వదిలించుకొని వచ్చినాం ఇప్పుడు ఎందుకు ఇంటి ఫైవ్ మంత్స్ తర్వాత వచ్చాడు ఎందుకు ఇన్ని రోజులు రాలేదు అంటే ఆమెకి చేతబడి చేశారు అది తీపిచ్చుకొని రావడానికి మాకు లేట్ అయింది మేడం అంట అంటే అంటే ఏంటి ఎవరు చేతబడి చేశారు చేతబడి ఏంటి అంటే నాకు అదంతా తెలియదు మేడం మా అమ్మమ్మ వాళ్ళు నానమ్మ వాళ్ళు చెప్పిళ్ళు చేసిళ్ళు ఎంత ఖర్చు అయింది నీకు అని అడిగా ఒకటే క్వశ్చన్ ముప్పై వేలు ఖర్చు అయినాయి ముప్పై వేలు అప్పు చేసి వాళ్ళ అమ్మకి ఎవరో చేతబడి చేశారని వాళ్ళు దాన్ని వదిలించుకోవడానికి మంత్రాలు వేయించుకొని వచ్చారు అయితే అసలు ఆమె జబ్బు ఉంది అని అనుకుంటున్నామంటే జబ్బు ఉంది మేడం జబ్బు ఉంది కానీ అది తగ్గాలి అని అంటే ముందు చేతబడి పోవాలి కదా అప్పటికి కూడా అబ్బాయి వాదిస్తున్నాను అంతే మేము వృద్ధులలో లేకపోతే పెద్దవాళ్ళల్లో ఊర్లలో ఉన్న వాళ్ళల్లో ఎప్పుడు వైజ్ఞానిక దృక్పథం కలిగించడం వాళ్ళకి ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం అర్థమయ్యేలా చేయడం కష్టమేమో అని భావిస్తున్నాం అందుకే మా టార్గెట్ ఎక్కువ వరకు యువతులు యువకులు విద్యార్థులు వాళ్ళే ఎక్కువ వరకు విజ్ఞాన దర్శిని కూడా కార్యక్రమాలు ఎక్కువ వరకు స్కూల్స్లో కాలేజ్లో నిర్వహిస్తారు ఎందుకంటే అట్లీస్ట్ నెక్స్ట్ జనరేషన్ మీద ఈ ఇంపాక్ట్ ఉండకూడదు అని అనే ఉద్దేశంతో కానీ మేము చూస్తుంటే ఎంతో మంది యంగ్స్టర్స్ కూడా రోజు రోజుకి అట్లాగే వెళ్ళిపోతున్నారు ఎందుకు అని అంటే సైన్స్ తెలియకపోవడం కన్నా సూడో సైన్స్ ని సైన్స్గా నమ్మించడం అనేది ఇప్పటి కాలంలో మనం చాలా చూస్తున్నాం దానివల్ల మనకు మన సమాజానికి చాలా ఎక్కువ నష్టం జరుగుతుంది సో ఎవరైనా సరే అంటే మా ప్రతి దానికి సైన్స్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేయడం అనమాట అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మామిడి ఆకులు పెడితే అవి ఆక్సిజన్ వదులుతాయి ఆవు ఆక్సి కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకొని ఆక్సిజన్ వదులుతుంది అలాంటివన్నీ పిచ్చి పిచ్చి నమ్మకాలు వాటిని ప్రతి దానికి సూడో సైన్స్ దాని వెనకాల సైంటిఫిక్ రీజనింగ్ ఉంది నీకేం తెలుసు కాళ్ళకు మట్టలు పెట్టుకోవడం వల్ల యుట్రస్ మీద ఎఫెక్ట్ పడి పిల్లలు పుడతారు నీకేం తెలుసు అని మాట్లాడుతున్నారు ఆ సూడో సైన్స్ని స్ప్రెడ్ చేయడం అనేది మన సమాజానికి ఎంత నష్టం చేస్తుంది అంటే అసలు మాటల్లో చెప్పలేనంత నష్టం చేస్తుంది కాబట్టి మా టార్గెట్ ఏంటంటే కనీసం యువకులైనా ప్రతి దాని వెనకాల రీజనింగ్ని వెతకడానికి ప్రయత్నం చేయండి క్వశ్చన్ చేయడానికి ప్రయత్నం చేయండి ఏదైనా సరే ఏ ఎవరైనా నేను ఇదేదో మిరాకుల్ చేస్తా మ్యాజిక్ చేస్తా అని అంటే నమ్మకండి ఒకప్పటి కాలంలో ఎవరైనా తినకుండా బ బరువు తగ్గిపోయి నీరస పడిపోయి దగ్గు కక్కుతూ అంటే దగ్గుతూ దగ్గులో బ్లడ్ పడి లేకపోతే బ్లడ్ వామిటింగ్ చేసుకొని చనిపోతే ఎవరో చేతబడి చేశారు ఎవరో మంత్రం వేసారు అనుకునే వాళ్ళు అవునా ఇప్పుడు ఎవరైనా అట్లా అనారోగ్యంతో ఉంటే ఏం చేస్తారు టెస్ట్లు చేస్తారు చేస్తే అది ఏ లంగ్స్లో ఏ టీబీ వచ్చిందో లేకపోతే కడుపులో ఏదైనా క్యాన్సరో అల్సరో అయిందో అని డయాగ్నోస్ చేసి దాన్ని ట్రీట్ చేస్తారు అవునా కదా సో ఆ ప్రోగ్రెస్ అనేది మనం సమా సైన్స్ పరంగా చాలా ప్రోగ్రెస్ జరిగింది కానీ మన దేశం రోజు రోజుకి పురోగతి కాదు అధోగతిగా వెళ్తుంది ఇంకా రోజు రోజుకి ఇంకా వెనక్కి వెళ్ళిపోతున్నాం మనం ఎందుకు అంటే ఇలాంటి సూడో సైన్స్ స్ప్రెడ్ అనేది అవ్వడం వల్ల చెప్పడం అయితే ప్రతి ఒక్కరు చెప్తారు ఏంటి అంటే మాకు నమ్మకం లేదు మా అమ్మమ్మ వాళ్ళు చెప్పారు కాబట్టి వింటున్నాం మా నానమ్మ వాళ్ళు చెప్పారు కాబట్టి వింటున్నాం లేదు వినకండి ఎక్స్ప్లెయిన్ చేయండి వాళ్ళకి అర్థం చేయించే ప్రయత్నం చేయండి ఇప్పుడు ఎంత పాష్ పాష్ ఫైవ్ స్టార్ హోటల్స్కి వెళ్ళినా సరే ఎంతో మంది అమ్మాయిలు అబ్బాయిలు కాళ్ళకు నల్ల దారాలు అనేది చాలా కామన్ గా కట్టుకుంటున్నారు ఎందుకు ఆ దారం నిన్ను ఏ రకంగా కాపాడుతుంది రంగురాలు నిన్ను ఏ రకంగా కాపాడతాయి ఈ యొక్క రాయిని భవిష్యత్తుని నీ జీవితాన్ని నీ హెల్త్ని దేన్నైనా ఎలా మార్చగలుగుతుంది ఇది ఒక రాయి అంటే దాన్ని బిజినెస్ చేసుకుంటూ మీకు నష్టం చేస్తున్నారు మోసం చేస్తున్నారు అని చెప్తే ప్రజలు అంటే మాకు నమ్మకం లేదు మా అమ్మవారు చెప్పారు కాబట్టి అంటారు లేదు తీసేయండి కట్టకండి నిజంగా అంటే ఏంటంటే మనిషి జీవితంలో ఉన్న అన్ని ఎమోషన్స్ కన్నా భయం అనేది ఎక్కువ పవర్ఫుల్ అందుకే భయపెట్టి వాళ్ళు మిమ్మల్ని మోసమే చేస్తున్నారు మీరు ఆ భయం భయంలో పడకండి ఆ ట్రాప్లో పడకండి ఇలాంటి మూఢనమ్మకాన్ని ప్రతిదాన్ని ప్రశ్నించండి ఆలోచించండి దిష్టి అనేది ఏంటి మన కళ్ళల్లో నుంచి మామూలుగా మనకు స్కూలింగ్ లోనే ఉంటుంది ఇప్పుడు మనకు కంటి చూపు అనేది ఎలా కనిపిస్తుంది ఒక లైట్ రేస్ అనేది కంటిలో లోపలికి పోయి రెటిగా మీద పడి అక్కడ ఒక ఇమేజ్ ఫామ్ అవడం వల్ల మనకు కనిపిస్తుంది కళ్ళల్లో నుంచి బయటికి మన రేస్ వస్తాయా చూపులో దిష్టి ఉంటుందా ఒకరో ఎవరైనా మనల్ని చూడడం వల్ల మనకు దిష్టి తగులుతుందా దిష్టి తగ్గలేదు అంటే రాయ్ అమితాబ్ బచ్చనో లేకపోతే అంబానీకో ఎవరికో తగ్గాలి కదా నీకు నాకు ఎందుకు తగులుతుంది మా హాస్పిటల్కి వచ్చే ప్రతి ఒక్క పేషెంట్ కి నల్ల దారం లేకుండా తాయెత్తులు లేకుండా ఉండనే ఉండవు ఎందుకంటే వాళ్ళు భయపడుతున్నారు ప్రజలు వాళ్ళని అలాంటి వాళ్ళు మోసకారులు వీళ్ళని భయపెడుతున్నారు ఆ ఆ భయం వల్ల వాళ్ళు నిజంగా వైజ్ఞానిక అంటే ఆస్పెక్ట్ని అంటే టెక్నాలజికల్ డెవలప్మెంట్ని కూడా వాళ్ళు ఎంజాయ్ చేయలేకపోతున్నారు ఆస్వాదించలేకపోతున్నారు దాని నుంచి లాభం పొందలేకపోతున్నారు కాబట్టి మనమందరము ఒక ఒక ఓతులాగా తీసుకోవాలి ఇప్పటి నుంచి మనం ఇలాంటి ఎవరైనా ఏదైనా చెప్తే ప్రశ్నించండి నాకు మా ఇంట్లో కూడా రెసిస్టెన్స్ ఉంది నేను ఏదైనా ఇట్లా చెప్తాను నువ్వు ఇట్లా మాట్లాడకు నీకు నీకు నీకేం తెలుసు నీకు మన హిస్టరీ ఏం తెలుసు మన పురాణాలు ఏం తెలుసు మన దేశ గొప్పతనం ఏం తెలుసు అవును మన దేశం చాలా గొప్ప దేశం ఎప్పుడో చాలా డెవలప్ అయిన దేశం వేరే దేశాలకన్నా మన డెవలప్ అయిన దేశమే కానీ ఇప్పుడే వెళ్తుంది ఇప్పుడు ఒక గ్లోబల్ విలేజ్ ఉంది ఇప్పటికి కూడా మన వాళ్ళు ఏం ట్రై చేస్తున్నారు ఇప్పుడు నేషనల్ సైన్స్ డే థీమ్ ఏంటి ఎలా చేస్తున్నారంటే అంటే మన దేశంలో అంటే మన మన దేశంలోని టెక్నాలజీని వాడుకొని మనం వికసిత భారత్ అవ్వాలంటే ఎందుకు ఇప్పుడు ఒక గ్లోబల్ విలేజ్ మన కంట్రీలో జరిగిన ఇప్పుడు వ్యాక్సిన్ వార్ మూవీ చూసారా చూసారో చూడలేదో నాకు తెలియదు వ్యాక్సిన్ వార్ అని మూవీ వచ్చింది ఇండియాలో సైంటిస్టుల పరిస్థితి ఎంత దయనీయంగా ఉంది సైంటిస్ట్లకి సపోర్ట్ లేదు ఆ రకంగా చేయండి డెవలప్మెంట్ సైన్స్ సైంటిస్ట్లకు రియల్గా ప్రోత్సాహం అందిస్తే వాళ్ళకు కావాల్సిన అంటే ఎక్స్పెరిమెంట్స్ కి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా మనం ప్రొవైడ్ చేయగలిగితే మన వాళ్ళు చేసి చూపించారు కానీ వాళ్ళకి ఎంకరేజ్మెంట్ లేదు అలాంటి వాటికి ఎంకరేజ్ చేయగలిగితే కదా మనకు రియల్ గా వికసి భారత్ ఫామ్ అయ్యేది అంతే కానీ వేరే దేశంలోని జరిగిన ఏదైనా మంచి విషయాన్ని మనం తీసుకుంటే అది ఏదో మనం మనం చెడిపోతున్నట్టుగా భావించడం కరెక్ట్ కాదు సేమ్ టైం ఇప్పుడు వర దేశంలో జరిగిన ప్రోగ్రెస్ వేరే ఇప్పుడు మొత్తం సేమ్ కామన్ అండి అక్కడ ఉన్న అమెరికాలో ఉన్న ప్రతిదీ మన దగ్గరికి వస్తుంది మన దగ్గర ఉన్న ప్రతిదీ వాళ్ళు యూజ్ చేసుకుంటారు ఒక గ్లోబల్ విలేజ్ లో బ్రతుకుతున్నాం అలా కాకుండా మనల్ని మనం రెస్ట్రిక్ట్ చేసుకోవాలని లేకపోతే ఒక బిలీఫ్ ని ఫాలో అవుతూ బ్రతకాలని అనుకోకుండా మెయిన్ కాన్సెప్ట్ ఆఫ్ సైన్స్ ఈస్ టు లర్న్ అన్లర్న్ అండ్ రీలర్న్ థింగ్స్ అంటే మనం అంటే అప్పుడే చెప్తారు వాళ్ళు లేకపోతే అప్పుడు రాసి పెట్టి ఉన్నాయి కాబట్టి అది పక్కా నిజం కాదు సైన్స్లో ఒకటి కనుక్కున్నాక మళ్ళీ అది ఒకవేళ తప్పు అని చేస్తే మళ్ళీ మనం మార్చుకుంటాం అది కదా రియల్ సైన్స్ అంటే ఫ్యాక్ట్స్ అంటే ఏంటి వేడి కాలుస్తుంది కాలుతుంది అంటే మీకు నాకు ఇండియాలో అమెరికాలో రాత్రి పగలు ఎప్పుడైనా ఎవరికైనా ఈక్వల్ గా పనిచేస్తుంది అది ఒక ఫ్యాక్ట్ అంటే అంతేగాని ఎక్కడో రాసుంది కాబట్టి అది ఫ్యాక్ట్ కాదు అలాంటి కొన్ని చిన్న చిన్న లాజిక్స్ మనం ఇంట్లో వాళ్ళని కూడా ఎడ్యుకేట్ చేస్తాం దయచేసి దయచేసి అట్లీస్ట్ మన జనరేషన్ మన నెక్స్ట్ జనరేషన్ మీద ఈ సూడో సైన్స్ ఇంపాక్ట్ ఎక్కువ పడకుండా ప్రయత్నం చేద్దాం